Welcome to our channel World Teacher News. Sadhguru Subrahmanyam గారు ఒక విచిత్రం. ఆయన మాటలే చాలా విచిత్రంగా ఉంటాయి. తత్వం అనేటువంటి దాన్ని చెప్పడం అనేటువంటిది చాలా కష్టం. తత్వం, you are that, that is you అనేటువంటిది చాలా కష్టం. అది వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన ఇలాంటి వాళ్ళకే సరిపోయిందనమాట. ఆ కోవకు చెందినటువంటి వాడే ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. దాంట్లో ఎటువంటి డౌట్ అనేటువంటిది లేనే లేదు. ఒకసారి అందరూ కూడా ఆయన తప్పనిసరిగా దర్శించండి. ఎందుకంటే అవధూత ఆయన, దాంట్లో డౌట్ ఏం లేదనమాట. రమణ మహర్షిలాగా ఈయన కూడా ఒక అవధూత. రమణ మహర్షి ఈ రూపంలో జన్మించారు. ఒక్కసారి ఆలోచించండి, మీ గవర్నమెంట్ ఉద్యోగం వస్తే ఎవరైనా రాజీనామా చేస్తారా? అసలు గవర్నమెంట్ ఉద్యోగం అనేటువంటిది రావటం అనేటువంటిదే చాలా కష్టం, అవునా? మరి అలాంటిది ఈ మహానుభావుడు రాజీనామా చేసి ఈరోజు వరల్డ్ టీచర్ అయ్యాడు. తత్వాన్ని ప్రబోధిస్తూ ఉన్నాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా రామాయణ, మహాభారతాలు, ఖురాను, బైబిల్ గురించి చెప్పినటువంటి వాళ్ళ ఉన్నదే చెప్పారనమాట. నీవేంటి, నీవెందుకు జన్మించావు, ఎందుకు పుట్టావు, ఎందుకు చస్తున్నావు, ఈలోపు నువ్వేం చేస్తున్నావు అనే దాని గురించి గురువుగారు బోధిస్తూ ఉన్నారు. ఈయన దగ్గరికి పోతే మన కళ్ళను చూస్తే మన భావాన్ని ఆయన గ్రహిస్తాడు. అది ఆయన యొక్క గొప్పతనం. కాబట్టి అందరూ కూడా దర్శించి తరించండి. మన వీడియోలు చూసినటువంటి వాళ్ళు, World teacher news వీడియోలు చూసినటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆయన చూసి వచ్చి మనశ్శాంతిగా జీవిస్తూ ఉన్నారన్నమాట. ఏం చెప్తారు చూడండి. ప్రశ్నించేటువంటి వాడే ప్రశ్నకు సమాధానం. ఈ ప్రపంచమంతా కూడా ఆయన కలే. ఈశ్వర నియతికి మారుపేరే నీ తల రాత. లలాట లిఖిత రేఖను ఒక్కసారి రాసిన తర్వాత ఎవ్వడూ కూడా దాన్ని మార్చటం అనేటువంటిది జరగనే జరగదు. ఆ రేఖ అనేటువంటి దాన్ని ఒక్కసారి రాసేది, దాన్ని ఎవ్వడు కూడా మార్చటం అనేటువంటిది జరగనే జరగదు. నీ ప్రయత్నం కూడా శివ సంకల్పమే. 100 గ్రంథాలు చదివి మైండ్ బ్లాక్ చేసుకునేటువంటి దానికంటే ఒక్క గ్రంథాన్నే 100 సార్లు చదువు చాలు. నీరు పడేంత వరకు ఒకే చోట త్రవ్వు. నీవు దేవుడివి కావాలి అంటే ఆయననే నువ్వు మింగేయాలి. శివుడు ఎవడినైతే ధ్యానిస్తాడో వాడే శివుడవుతాడు. పుట్టినప్పుడు చచ్చినప్పుడే నిజమైనటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాస. చూడండి ఏం చెప్తున్నాడో, మనం పుట్టినప్పుడు పోయినప్పుడు అప్పుడే ఉచ్ఛ్వాస నిశ్వాసలు, మధ్యలో శ్వాసలు అన్నీ కూడా అవి నీ భ్రాంతి అంతే.